నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్ట త్యకర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిర్జైర్గుణైః. కర్మ సన్యాస ఆవశ్యకత భగవద్గీత చూడండి. తాత్పర్యము. కారణమేమనగా లోకమున ఎవడునూ కర్మలను ఆచరింపక ఒక్క క్షణమైనా ఉండలేడు. తన స్వభావమునకు అనుగుణముగా ఏవో పనులు చేయుచునే ఉండును. మనుజుడు సాత్వికుడో రాజసికుడో లేక తామస గుణము కలవాడో అయి ఉండును. సత్వరజస్తమో గుణములు ప్రకృతికి సంబంధించినవి. ఆ గుణములతోనే మానవుని యొక్క చిత్తము ఏర్పడును. ఇందు ఏదో ఒక గుణము అధికముగాను మిగిలిన రెండు గుణములు తక్కువగాను అతని చిత్తమున ఉండును. ఏ గుణము అధికముగా ఉండు తదనుకూలమైనటువంటి పనులలో అతడు ప్రవర్తించును. ఓం.